Mystic vibration numerology number four in two thousand twenty four. నాలుగులో పుట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది? నాలుగు అంటే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి. కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పచ్చు కొంచెం అండి. అంటే మిగిలిన నెంబర్స్తో పోలిస్తే మనం నాలుగు గురించి మాట్లాడాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది అని చెప్పచ్చు. సో నాలుగులో సడన్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ మీ జీవితంలో, ప్రొఫెషనల్ లైఫ్లో, ఇండియాలో ఉంటే విదేశానికి వెళ్ళే విషయంలో, విదేశంలో ఉంటే ఇండియాకి వచ్చేసే విషయంలో, పాస్పోర్ట్ విషయాల్లో, వీసా విషయాల్లో, వర్క్ పర్మిట్స్ విషయాలలో, రియల్ ఎస్టేట్ విషయంలో, కన్స్ట్రక్షన్ విషయంలో, టెక్నికల్గా మీరు చేసేటటువంటి వృత్తిలో సడన్ అప్లిఫ్ట్మెంట్ ఉండొచ్చు. సడన్ అనుకోని అదృష్టం మిమ్మల్ని వరించవచ్చు. కానీ ఇవన్నీ కూడా సడన్ సడన్ సడన్గానే వస్తాయి. Unexpected things, whether it is good or bad, unexpected things అయితే నాలుగు ఈ సంవత్సరం మొత్తం అప్పుడో ఇప్పుడో ఎప్పుడో ఖచ్చితంగా చూస్తుంది. అయితే ఫోర్ టెక్నికల్ నెంబర్ అండి, టెక్నికల్లో దూసిపోతుందండి. ఫోర్ టెక్నికల్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నంతగా ఎక్కడా ఉండదు. సో ఫోర్ అనే వాళ్ళకి ఈ సంవత్సరం ఎన్ని నెంబర్లు ఫేవర్గా ఉన్నాయి చూద్దాం. ఫోర్కి టూ బాగానే ఉంటుంది, ఫోర్కి ఫోర్ బాగుంటుంది, ఫోర్కి సెవెన్ బాగుంటుంది, ఆల్మోస్ట్ ఎయిట్ ఉంది. తర్వాత వన్ ఒకటి వచ్చేస్తోంది. మిమ్మల్ని ఎంతో కొంత తట్టి ధైర్యాన్ని ఇవ్వడానికి త్రీ అనేది కూడా ఉంటుంది. బేసికల్గా టోటల్గా సిక్స్ నెంబర్స్ వచ్చేసినాయండి. ఇంకేం కావాలి మీకు? చెప్పాను కదండి, పాదరసంలాగా ప్రతి నిమిషం నిమిషాన్ని డాలర్లలోకో రూపాయల్లోకో మార్చుకునే క్రమంలో నాలుగు ఎప్పుడూ అదృష్టవంతురాలే. అయితే నాలుగు ఇండియా కంటే ఫారిన్లో బాగుంటుంది కాబట్టి ఫారిన్ చదువులకు వెళ్ళే పిల్లలు, ఫారిన్లో ఉద్యోగానికి వెళ్ళేవాళ్ళు ఈ సంవత్సరం మాత్రం అదృష్టవంతులే. అండ్ ఫారిన్ నుంచి ఇక్కడికి వచ్చేసేవాళ్ళు, అంటే ఉన్నాం ఇంకా చాలు అని ఇండియాకి వచ్చేసే వాళ్ళు కూడా అదృష్టవంతులే. అక్కడ ఉంటే మళ్ళీ మంచిది కాదు కాబట్టి. సో ఇవి జనరల్ లక్షణాలండి. దయచేసి నోట్ చేసుకోండి, ఇవి జనరల్ లక్షణాలు. వీటిల్లో ఏ ఒక లక్షణమైనా మీకు వర్తించవచ్చు, ఏ లక్షణం వర్తించకపోవచ్చు, అన్నీ కూడా మీకు మ్యాచ్ కావచ్చు. Because number ఎప్పుడూ అబద్ధం చెప్పదు సుమా. ఈ భూమి సృష్టి పుట్టినప్పుడు పుట్టిన నెంబర్స్ని ఆల్టర్ చేసింది ఎప్పుడు లేదండి. ఉన్న నెంబర్స్ని చెప్తున్నాం మనం. కొత్త నెంబర్ ఏమన్నా వచ్చిందా? No way. అలాగే మీ నాలుగు మిమ్మల్ని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నిరాశకి గురి చెయ్యదు. అదృష్టం తలుపు తడుతుంది. వినియోగించుకోవాల్సింది మీరు. ఆలోచనలో ఫాస్ట్నెస్ ఉండాలి, స్టడీగా ఉండాలి. నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో పొరపాటును కూడా ఎవరికి షూరిటీ అయితే ఇవ్వకండి. No way. So మీ ప్లస్ పాయింట్స్ ఏమున్నాయో వాటిని యూజ్ చేసుకోండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మీదే అవుతుంది. Because ఈ సంవత్సరంలో లాస్ట్ నెంబర్ మీదే. కింద పడ్డా మీద పడ్డా మీదే పై చేయి. బట్ నాలుగు కాస్త హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. హైపర్ టెన్షన్ అంటామండి, ఎక్కువగా టెన్షన్ తీసుకోవటము. అలాగే వర్టిగో ప్రాబ్లమ్స్ అండి, మనకి తెలియకుండానే మనని అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాయి. And one more thing, the one way virus is coming to కబ్జా అవర్ లైఫ్స్, అంతే కదా. వైరస్ వస్తుంది, బీ కేర్ఫుల్. సో నాలుగు వాళ్ళకి జలుబుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి కాబట్టి నాలుగు వచ్చేటటువంటి గాలి భూతాల నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఒకప్పుడు మనం చాలా అలవాటు చేసుకున్నాం కదా, మాస్క్ ధరించటం, చేతులు క్లీన్ చేసుకోవటం, ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండటం మీకు చాలా అవసరం. ఎవరు అడ్వైస్ చేసినా చెయ్యకపోయినా జనవరి ఒకటి తర్వాత నుంచి కంపల్సరీ మీరు మాస్క్ వాడుకోండి, బాగుంటారు. వచ్చిన తర్వాత ఎందుకండి హాస్పిటల్కి పరిగెట్టడం, రాకుండా చూసుకో. సో నాలుగుకి ఏం జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పాను, నాలుగు అద్భుతంగా ఉండే విషయాలు కూడా చెప్పాను. మైనస్లు ఉండవా అంటే ఉంటాయండి, అవి ఎందుకు మనకి అవసరమా? లేదు కదా. బట్ ఇది జనరల్గా నాలుగు గురించి చెప్పిన విషయం కాబట్టి be happy and be ready to get success and be ready. ఇప్పటిదాకా ఫారిన్ వెళ్ళని వాళ్ళు హ్యాపీగా ఫ్లైట్ ఎక్కచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.